Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో యమ్మీ యమ్మీ డిష్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చూస్తుంటే ఏం కర్రీ అని ఆలోచిస్తున్నారా? chukka kura curry అండి. చాలా పుల్ల పుల్లగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇలా నేను చెప్పిన మెథడ్‌లో ట్రై చేసుకొని చాలా బాగుంటుంది. ఈ కూరని చూస్తుంటే గోరింటాకు కూర లేకపోతే ఏం కూర అన్నట్టుంది కదా! కాదండి, చుక్క కూరనే. దీంట్లో మనం ఏం యాడ్ చేయకుండా డైరెక్ట్ చుక్క కూరతోనే ఇలా కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. యమ్మీగా కూడా ఉంటుంది. పుల్ల పుల్లగా తింటుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ చుక్కకూర కర్రీ పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరండి. ఎంతో టేస్ట్‌గా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్‌లో ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు మన చుక్కకూర కర్రీ కోసం ఇలా ఫ్రెష్ చుక్కకూరను తీసుకోండి. చూస్తున్నారుగా, చుక్కకూర అనేది తొందరగా ఉడికిపోతుందండి. మనం మార్కెట్‌కి వెళ్ళినప్పుడు చుక్కకూర తెచ్చుకొని వండుకోవాలంటే అది పుల్లగా ఉంటుంది, తినలేము అనుకుంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పిన మెథడ్‌లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. అందుకోసం ఇలా చుక్కకూరని, ఫ్రెష్ చుక్కకూరని తీసుకొని ఇలా మొత్తం కాడలతో సహా కట్ చేసుకోండి. చుక్కకూరని అనేది కాడలతో సహా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది. అలా కాడలతో సహా మనం కట్ చేసుకుని వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ముందు కొంచెం కాడలనేవి కట్ చేసుకుని మొత్తం కాడలతో సహా కట్ చేసి ఇలా ఒక బౌల్లోకి వేసుకోండి. ఫ్రెష్‌గా ఉన్న చుక్కకూరని చూసి కట్ చేసుకోండి. ఆకుల పైన మచ్చ లాంటిది, ఇది పురుగు లాంటివి ఉంటాయండి. అందుకోసమే కట్ చేసుకునేటప్పుడు చూసి కట్ చేసుకోండి. ఏ ఆకుకూర అయినా సరే అండి, చూసి కట్ చేసుకోవాలి. ఆకులు మంచిగానే అవుపిస్తాయండి, కానీ లోపల మనకు కనపడని చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటాయి. గ్రీన్ కలర్‌లో ఉంటాయి, ఆకుల్లో కలిసిపోయి ఉంటాయండి. అందుకోసమే కట్ చేసేటప్పుడు చూసుకొని కట్ చేసుకోండి. కానీ కాడలతో మొత్తం కట్ చేసుకుంటే ఇవి తొందరగా ఉడికిపోతాయండి. మిగతా పాలకూర వేరే ఆకుకూరలు అయితే మనం కాడలతో కట్ చేసుకోవచ్చు. అదే తోటకూర లాంటిది అయితేనేమో కాడలు కట్ చేసుకుంటే ఉడకదండి. కాడలు మొత్తం కట్ చేసుకుంటే తినేటప్పుడు మొత్తం కాడలు కాడలుగా ఉంటుంది, అంత టేస్ట్‌గా ఉండదు. అవి మాత్రం తోటకూర లాంటిది కట్ చేసుకునేటప్పుడు ఆకులు మాత్రమే కట్ చేసుకోండి. ఈ chukka kura, పాలకూర లాంటివి మాత్రం కాడలతో సహా కట్ చేసుకోండి. తొందరగా ఉడికిపోతుంది. మనకు టైం కూడా ఎక్కువ ఏం పట్టదండి. మీకు టైం లేదనుకుంటే మార్నింగ్ వండుకోవాలనుకుంటే ఈవినింగ్ కట్ చేసి ఒక బాక్స్‌లో పెట్టి స్టోర్ చేసుకోండి. ఏం పాడవదు. బాక్స్‌లో కానీ కవర్‌లో కానీ పెట్టి స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే మార్నింగ్ లేవగానే మంచిగా ఫ్రెష్‌గా కడుక్కొని ఈ ఆకుకూరని మనం తొందరగా వండుకోవచ్చు. 5 మినిట్స్‌లో ఉడికిపోతుందండి. చాలా ఈజీగా ఉడికిపోతుందండి ఈ ఆకుకూరలు అనేవి. కట్ చేసుకోవడమే చాలా ఈ పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ వండుకోవడం మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్‌లో వండుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా కూడా ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. మొత్తం ఇలా చుక్కకూరని మొత్తం ఇలా చూసుకుంటూ ఆకులన్నీ ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా కట్ చేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది. అదే మొత్తం దెబ్బ దెబ్బ మనం కట్ చేసుకోవాలని చెప్పి అన్నీ ఒక్కసారి తీసుకొని కట్ చేసుకుంటే దాంట్లో పురుగులు, చీడబెట్టిన ఆకులు అన్నీ ఉంటాయి. మనం అలా కట్ చేసుకొని కర్రీ చేసుకున్నప్పుడు ఒక్కొక్క పురుగు, ఒక్కొక్క చీడపడ్డ ఆకు వచ్చినా కానీ మన కర్రీ మొత్తం పాడైపోతుంది. అందుకోసమే కట్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి.
మీకు కనుక కత్తిపీటతో అలవాటు లేకపోతే చాపింగ్ బోర్డు మీద అయినా దేని మీదైనా వీలుని చూసుకొని కట్ చేసుకోండి. మీకు దేనితో అలవాటు ఉంటే దాంతోనే ఇలా నెమ్మదిగా చూసుకొని కట్ చేసుకోండి ఆకులన్నీ. ఎప్పుడైనా ఆకుకూరలు అనేవి కట్ చేయకముందే క్లీన్ చేసి మళ్ళీ కట్ చేసిన తర్వాత క్లీన్ చేస్తే దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుందని మనం అనుకుంటాం. కానీ చాలామంది అంటారు ఆకుకూరని కట్ చేసిన తర్వాత క్లీన్ చేయొద్దని చెప్పి. కానీ మనం కట్ చేసిన తర్వాత క్లీన్ చేయకపోతే దాంట్లో సన్న ఇసుక లాంటిది అవుపిస్తుందండి. ఎంత క్లీన్ చేసినా కానీ ఇలా ఆకుల్ని మళ్ళా దాంట్లో లోపల సన్నగా ఇసుకలాగా ఉంటుంది. ఎందుకోనండి నేనైతే ఎక్కువ శాతం ఆకుకూరలు కట్ చేసిన తర్వాత క్లీన్ చేస్తానండి. ఎందుకంటే దాంట్లో ఎంత ఇసుక కడుగుతూ ఉంటే ఇసుక లాంటిది వెళ్తుంటుంది. అందుకోసమే నేను కట్ చేసిన తర్వాత 3-4 టైమ్స్ అయినా ఆకుకూరని క్లీన్ చేస్తానండి. మీరు కూడా అంతే చేస్తారా నాలాగనే? కానీ చాలామంది చెప్తుంటారు కదండి, కట్ చేసిన తర్వాత క్లీన్ చేయొద్దు ఆకుకూరని, దాంట్లో ఉన్న విటమిన్స్ అవన్నీ వెళ్ళిపోతుంటాయని. కానీ మనం అలా క్లీన్ చేయకపోతే దాంట్లో మొత్తం డస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇలా నేను ఆకుల్ని కడిగి మళ్ళీ క్లీన్ చేస్తా కడిగిన తర్వాత, ఎందుకంటే నాకు తొందరగా ఇసుక అనేది వెళ్ళిపోతుందని ఆశ అనిపిస్తుంది. మీరు కూడా అలానే చేస్తారో ఏమో చెప్పండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత చుక్క కూరని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. చూస్తున్నారుగా, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అదే మనం ఆకులు ఆకులు డైరెక్ట్ వేసామంటే ఉడకడానికి టైం పడుతుంది. దాన్ని తినేటప్పుడు కూడా ఆకులు ఆకులు అవుపిస్తాయి. ఎట్లయినా చుక్కకూర తొందరనే ఉడికిపోతుంది, కానీ కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతుంది అండి. అందుకోసం ఇంకా చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆకుకూరని ఒక 3-4 టైమ్స్ ఆ వాటర్లో బాగా క్లీన్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోండి. ఇంకా తొందరగా క్లీన్ అయిపోతుంది, దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఒక మనం మినిమం 3-4 టైమ్స్ క్లీన్ చేయకపోతే ఏ ఆకుకూరనైనా దాంట్లో ఉన్న ఇసుక డస్ట్ అనేది వెళ్ళిపోదండి. క్లీనింగ్కి అండ్ కట్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది ఆకుకూరలు అనేవి. తర్వాత వండడం అంత ఈజీ ప్రాసెసే ఉంటుంది, కానీ క్లీనింగ్ అండ్ కట్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుందండి. మీరు కూడా క్లీన్ చేయడానికి ఇబ్బంది అనిపిస్తే మాత్రం ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందే క్లీన్ చేసి పక్కకు పెట్టుకోండి. వండుకోవడం ఈజీ అయిపోతుంది. మనం క్లీన్ చేసి ఒక జల్లి బుట్టలో వేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. మనం కర్రీ చేసుకునేటప్పుడు ఈజీగా వండుకోవచ్చు. ఎంతో టేస్టీ టేస్టీ చుక్కకూర కర్రీ రెడీ అయిపోతుందండి. చుక్కకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో వండుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. తినేటప్పుడు చాలా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది. ఇలా క్లీన్ చేసిన మనం చుక్కకూరని ఒక జల్లిబుట్టలో ఇలా వేసుకోండి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. అప్పుడు మనం వండుకునేటప్పుడు వాటర్ వాటర్గా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. అందుకోసం క్లీన్ చేసి ఇలా జల్లెబుట్టలో పెట్టి ఒక పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి గ్యాస్ పైన ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది తక్కువగా వాడడానికి ట్రై చేయండి. ఆయిల్ తక్కువగా ఉండాలి, మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది చూసుకోండి. ఎందుకంటే సమ్మర్లో ఆయిల్ అనేది ఎక్కువ వాడొద్దు, తక్కువ వాడడానికి ప్రిపేర్ చేయండి. ఆయిల్ కొంచెమే వేసుకోండి. అలా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండండి, ఆయిల్ మీద పడితే చాలా మంటగా ఉంటుంది ఈ సమ్మర్లో. అందుకోసమే ఆయిల్ దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఇంకా ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది మీద చిల్లుతుంది, చాలా మంటగా పెయిన్‌గా ఉంటుందండి. డైలీ వంట చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ మనకు ఆయిల్ మీద చిల్లుతుందని చెప్పి డిస్టెన్స్‌లో ఉంటాము. అందుకోసం వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, మనం కొంచెం ఇట్లా 2 వేసినా కానీ అది బాగా మీద చిల్లుతుందండి. ఆనియన్స్ వేసినా కానీ చిల్లదు, కానీ పచ్చిమిర్చి వేస్తే మాత్రం కంపల్సరీ మీద చిల్లుతుంది. గింజలు అనేవి మీద పడ్డప్పుడు పచ్చిమిర్చి లోపల గింజలు అనేవి మనకు చాలా చాలా మంటగా ఉంటుంది. అందుకోసమే ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా పచ్చిమిర్చి అండ్ తాలింపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ కూడా వేసుకోండి, ఇష్టం లేకపోతే ఆనియన్స్ని అవాయిడ్ చేయండి. ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది ఈ కర్రీలోకి. ఇలా ఆయిల్ బాగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి క్లీన్ చేసి పక్కకు పెట్టుకున్న చుక్కకూరను కూడా యాడ్ చేయండి. చూస్తున్నారుగా మనం ఎంత క్వాంటిటీలో చుక్కకూర వేస్తున్నామో, చుక్కకూర అనేది ఆ బౌల్ నిండా ఉంది కదండి. ఉడికితే మాత్రం చాలా కొంచెమే అవుతుంది. ఆకుకూరలకు ఉన్న గుణమే అదండి. చూస్తేనేమో చాలా ఉంటుంది, వండిన తర్వాతనేమో కొంచెమే అవుతుంటుంది. మనం చాలా ఉందిలే అని చెప్పి అనుకుంటాం, కానీ ఉడికిన తర్వాత చూస్తే మాత్రం అసలు ఏంది ఇంత కొంచెం అయిపోయిందని అనుకుంటాము. మెయిన్ ఆకుకూరలకు అదేనండి. వండుకోవాలంటే మనం ఎంత క్వాంటిటీలో వండుకున్నా కానీ అది కొంచెం అయిపోతుంది. కానీ చుక్కకూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అందుకోసం నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది.
చుక్క కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇలా వేసిన చుక్కకూరని బాగా కలుపుకోండి. ఆయిల్ మొత్తం ఆకుకూరకు చుక్కకూరకు పట్టే విధంగా కలుపుకోండి. అలా కలుపుకుంటేనే మనకు తొందరగా మగ్గిపోతుంటది. ఇప్పుడు మనం చూడొచ్చు, కలపడం వల్ల కూడా తొందరగా ఎలా కింద మొత్తం మగ్గిపోతుంటది, పైదేమో ఆకులాగా ఉంటుంది కాబట్టి మొత్తం ఇలా కలుపుకోవడం వల్ల ఈవెన్ మొత్తం తొందరగా మగ్గిపోతుంది. ఆ చుక్కకూర అనేది తొందరగా మనకు ఉడికిపోయి టైం సేవ్ అవుతుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. మీకు కనుక చుక్కకూర ఇష్టం లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి తింటా ఉంటే తినాలనిపిస్తుంది. పులుపు ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళైతే ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి. అంత పులుపు ఏమి ఉండదు, తింటుంటే కమ్మగా ఉంటుంది. మరి ఇందులో టమాటాలు కూడా వేసుకోవచ్చండి, కానీ మరీ పుల్లగా అవుతుందని చెప్పి నేను టమాటాలు ఏమీ యాడ్ చేయలేదండి. అలా టమాటాలు వేసి వండుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ నేను టమాటా పులుపు ఉంటుంది కదా, ఈ చుక్కకూర కూడా పులుపు ఉంటుంది కాబట్టి ఇంకా పుల్లగా అయిపోతుందని చెప్పి నేను టమాటాలు ఏమీ యాడ్ చేయకుండా డైరెక్ట్ చుక్కకూరనే వండుతున్నాను. చూస్తున్నారుగా మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికిస్తే ఎంత బాగా ఉడికిపోయిందో. దాంట్లో ఉన్న వాటర్తోనే, ఆకుకూరలు అంటే దాంట్లో వాటర్ ఉంటాయి కదండి, దాంతోనే బాగా ఉడికిపోతుంది. మనం ఇందులో ఏం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా బాగా కలుపుకుంటే ఇంకా బాగా ఉడుకుతుందండి. ఆకులు అనేవి ఇలా మనం స్మాష్ చేస్తూ కలుపుకుంటే మొత్తం ఆకులు అనేవి స్మాష్ అయ్యి మెత్తగా బాగా ఉడికిపోతుంది. తినేటప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఉడికిపోతుంది ఈ చుక్కకూర అనేది.
చాలా ఈజీగా వండుకోవచ్చండి చుక్కకూర అనేది. ఏ ఆకుకూరకైనా కొంచెం టైం ఎక్కువ పడుతుందేమో కానీ చుక్కకూరకు మాత్రం టైం అస్సలకే పట్టదండి. తొందరగా అయిపోతుంది అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. మీకు మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ తెచ్చుకొని వండుకోండి. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా మూత పెట్టి ఆవిరి మొత్తం
మీద బాగా ఉడికిస్తే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు బాగా మగ్గించుకోండి ఆ చుక్కకూరని. అలా వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మగ్గించుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం కారం, ఉప్పు అనేది వేసుకోండి.
కారం అనేది కొంచెం మనం రెగ్యులర్‌గా వాడే కూరల కంటే కొంచెం ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే చుక్కకూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇలా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆ కారం, ఉప్పు అనేది చుక్కకూరకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకుంటే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. యమ్మీగా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్‌లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. చూస్తుంటే ఇది చుక్కకూర లాగా లేదు కదా, ఏదో గోరింటాకు మిక్స్ చేసి మనం చేతికి పెట్టుకుంటాం అలా అనిపిస్తుంది. కానీ గోరింటాకు కాదు కదా, చుక్కకూరేనండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే ఇంకా బాగుంటుందండి. ఆకులు మొత్తం చూస్తేనే ఎంత బాగా ఉడికిపోయావో, ఒక్క ఆకు కూడా లేకుండా కాడలు మనం వేసినాక కాడలు, ఆకులు అన్నీ కూడా చాలా బాగా ఉడికిపోయాయి. అందుకోసం ఈ చుక్కకూరని కట్ చేసుకునేటప్పుడు కాడలతో సహా కట్ చేసుకోండి. ఆ కాడలు కూడా బాగా ఉడికిపోయి మనకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.
ఇలా కారం వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఆకుకూరకు బాగా పట్టే విధంగా కలుపుకోండి. కొన్నిసార్లు మనం ఇలా కారం వేసినప్పుడు అది ఉండలాగా కట్టిపోతుంది. అందుకోసమే ఇలా బాగా కలిపితే దాంట్లో ఉన్న ఉండలు మొత్తం కారం మొత్తం మగ్గిపోతాయి కాబట్టి ఇలా కలుపుతూ స్పూన్తో స్మాష్ చేస్తూ కలుపుకోండి. చూస్తున్నారుగా ఎంత బాగా మగ్గిపోయిందో. మనం కారం వేసిన తర్వాత చుక్కకూర అనేది ఇలా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. కారం ఉప్పు అనేది చుక్కకూరకు బాగా పట్టే విధంగా. ఇప్పుడు చూడొచ్చు, మనం మూత తీసి ఎంతో ఎమ్మి ఎమ్మి చుక్కకూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఎంతో టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుందండి. మీ చుక్కకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. పుల్ల పుల్లటి ఎంతో ఎమ్మి ఎమ్మి చుక్కకూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చుక్కకూరని కడిగి క్లీన్ చేసుకొని వండుకోవడం పెద్ద ప్రాసెస్గా అనుకుంటారు, కానీ ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో కట్ చేసి వండుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుందండి. ఇలా పుల్ల పుల్లగా ఇష్టపడే వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి. మరి ఇది పుల్లగా ఏముండదండి. చుక్కకూర అంటే చాలా పుల్లగా ఉంటుంది అనుకుంటాం, కానీ ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేస్తే అసలు పుల్లగా అనేది ఉండదు. లిటిల్ బిట్ పుల్లగా ఉంటుంది. ఆ మాత్రం పుల్లగా ఉంటేనే మనకి ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.